హాయ్, హలో, ఎలా ఉన్నారు? I hope great. అవునండి, గ్రేట్గా ఉండాలి. ఇన్నర్ వరకు చాలా వరకు లేడీస్ చేస్తున్నారు, జెంట్స్ చేస్తున్నారు. మన డిఎఫ్, డిఎం చాలా చాలా ముందుకు వస్తున్నారు. ఇంకొకటి, ఎవరైతే నా వీడియోకి కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారో వాళ్ళందరికీ <clears throat> Hartley welcome అండి. ఇది అంటే ఒక ఛానల్ కాదు, మేమందరం ఒక ఫ్యామిలీ మెంబర్స్గా ఉంటాము. ఏది కొత్త నెంబరు, ఏంజల్స్ నెంబర్స్ అయినా ఏదైనా సరే చాలా ఎక్కువగా ఆదరిస్తారు. మీరు కూడా కొత్త వాళ్ళందరికీ, మేమందరం ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో నా ఛానల్లో మన ఇంటి వాళ్ళుగా మేము అంతా ఒక కుటుంబంలాగా ఉంటాం కాబట్టి హార్ట్లీ అందరికీ welcome అండి. కొత్త వాళ్ళందరికీ welcome. చిన్న షార్ట్ వీడియోస్ కూడా చూసి కనెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా హార్ట్లీ welcome. Okay, నిన్న రాత్రి మీ డిఎఫ్ అయినా డిఎం అయినా మీ మనసులో వ్యక్తి మీ గురించి ఏమనుకున్నారో మీరు ఒకసారి తన పేరు అనేది ఒక 3 సార్లు తీసుకోండి, తన రూపాన్ని విజువలైజ్ చేసుకోండి. ఓకేనా? తీసుకున్నారా? ఓకే, క్వీన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. Oh my god, ace of cups. ఆహా, ఓకే, ఓకే. మీ మ్యాన్ ఎవరైతే ఉన్నారో బాగా రియలిస్టిక్లో మెటీరియలిస్టిక్ మ్యాన్ ఉన్నారండి. మీరు ఎవరైతే క్వీన్ ఉన్నారో తన గురించి డిఎఫ్ ఎవరైతే ఉన్నారో, జెంట్స్లో ఉన్నా పర్వాలేదు, డిఎఫ్ డిఎం కోసం చాలా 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 తలంపుతోనే ఏడుస్తూ ఉన్నారు. దయచేసి ఏడవకండి. ఈ కామన్, ఇది ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఇది కామన్ అండి. అసలు ఏడవడం అనేది ఒక కామన్, కాకపోతే కంట్రోల్ చేసుకోమని మీ జ్యోతికాక మీకు చెప్తుంది. మీరు ఇప్పుడు డిఎం దగ్గరికి ఎవరో డిఎఫ్ వెళ్ళినట్టున్నారు. మిమ్మల్ని ఎలా అంటే మిమ్మల్ని చులకనగా చూడడము, మీరు మాట్లాడితే మాట్లాడకపోవడము, మిమ్మల్ని చాలా చాలా తక్కువ చేసి మిమ్మల్ని అసలు కేర్ చేయకపోవడం అనేది జరిగింది. అది ఎవరి దాంట్లో జరిగిందో, కానీ మీరు తనని మర్చిపోలేకపోతున్నారు. ఎందుకు తనని మర్చిపోలేకపోతున్నారనే ఈ సంసిగ్ధంలో, ఈ బాధలో మీరు ఏం చేయాలో తెలియట్లేదు అని అనుకున్నప్పుడు నా ఛానల్ని అప్రోచ్ అయినందుకు చాలా thanks అండి. ఏంటంటే మీకు పూర్వజన్మ బంధం అనేది దీంట్లో ఉందన్నమాట. అందుకని భగవంతుడు మీకు ఈ రూపాన్ని మీకు నా ఛానల్ని మీకు రావడానికి, నేను మీకు చెప్పడానికి నాకు ఆహ్వానించారు. Thank you very much అండి. ఎవరైతే పాత సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళందరికీ తెలుసు. మీ పూర్వ బంధము ఏదైతే ఉందో భగవంతుడు ఆశీర్వదింపబడుతున్నారు. ఎవరైతే ఈ కొత్తగా ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఎవరైతే ఇప్పుడు వచ్చారో, ఇదంతా కొత్త వాళ్ళ కోసం ఉంది, వచ్చారో వాళ్ళకి తెలుస్తుందండి డిఎం అంటే ఏంటి. మెటీరియలిస్టిక్ మ్యాన్, ఐరన్ మ్యాన్ అని ఉంటాడు. ఎవరైతే డిఎఫ్ ఉంటుందో ఆమె మ్యాగ్నెటిక్ ఉంటుంది. ఎప్పుడైతే మ్యాగ్నెటిక్ ఈ ఐరన్ మ్యాన్ని చూసి కళ్ళల్లోకి చూసినప్పుడు తనే చూస్తారు ఫస్ట్. చూసిన తర్వాత ఎప్పుడైతే కనెక్ట్ అయిపోతుందో ఆమె తనని అనేది, తన లైఫ్ అనేది ఇప్పుడు బ్రతుకుతున్నది అనేది కూడా పూర్తిగా మర్చిపోయి తనకనేది ఆమె సరెండర్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఇది పూర్వజన్మ బంధం కాబట్టి.
ఇది వచ్చేసి సింహరాశి ఉంది. సింహరాశి వాళ్ళకి ఈ వారం అనేది ఈ రేపటికి గడిచిపోతుంది, రేపటికి గడిచిపోతుందండి. సింహరాశి వాళ్ళకి పరిస్థితి అసలు బాగాలేదు. ఇంట్లో పోయినా బయట పోయినా కత్తి మీద సాములాగా మనుషులు భయంకరంగా నాలికతోని కాకుండా నోట్లో ఉన్న నాలిక కత్తుల్లాగా వాడి వాళ్ళ మనసుని గాయం చేస్తున్నప్పుడు మీరు దయచేసి సైలెంట్గా ఉండండి. అది కామన్ అవ్వదు, కానీ సైలెంట్గా ఉండండి. ఏదో ఒక దేవుడికి, మీకు ఇష్టమైన దేవుడికి మాట ఇచ్చేయండి, నేను ఎవరిని ఏమన్నానని. అప్పుడు మీరు మిమ్మల్ని సేవ్ చేసుకోగలుగుతారు. రేపు ఆదివారం కాబట్టి ఎవరైతే తెలుగు వాళ్ళు ఉంటారో వాళ్ళు సూర్యదేవుడికి నీళ్లు పోసి ఎర్ర పూలతోని పూజ చేస్తే వాళ్ళకి ఈ కొట్లాట అనేది, ఈ తగులు అనేది, ఈ ప్రాబ్లమ్స్ అనేది, ఈ నిద్ర లేకపోకుండా ఉండే ఈ ప్రాబ్లమ్స్ అనేది మొత్తం అన్నీ తక్కువైపోతాయండి. మండే రోజు నుంచి మీకు మంచి రోజులు వస్తాయి. చూడండి, నేను ఇంత బాగా, ఇంత నాకైతే ప్రతిదీ నాకు మండే నుంచి మీకు బాగా చెప్పాలని నేను ట్రై చేస్తున్నాను. ఓకేనా? చూడండి, మీ బంధము పూర్వజన్మ బంధమా కాదా? నేను ఇంకా నా రీడింగ్ ఏం లేదు, ఇంకా నేనేం చేయలేను, నేనేం చెప్పలేను. ఎందుకంటే డిఎం ఎవరైతే ఉన్నారో వాళ్ళ పరిస్థితి సింహరాశి వాళ్ళకి చాలా రెజిగ్నేట్ అవుతుందండి. ఓకేనా? ఎవరైతే క్వీన్ ఆఫ్ పెంటికల్స్ డిఎఫ్ ఉన్నారో చాలా ఆలోచిస్తున్నారు, రాత్రి మగలు ఏడుస్తున్నారు. ఎస్, దాంట్లో నేను కూడా ఉన్నా. నేను ఒప్పుకుంటా, అబద్ధాలు ఆడను, నాకు ఉన్న రోగం అని నేను చెప్పొచ్చు. నేను అబద్ధాలు ఆడా. అవునండి, queen of pentacles divine feminine ఎంత ఇన్నర్ వర్క్ చేసుకున్నా డివైన్ మెస్కులిన్ కోసము ఈ విధంగా అవ్వాల్సిందే, రాత్రంతా ఏడవాల్సిందే. తను రావాలనుకున్నా కానీ రాలేని పరిస్థితిలో ఉన్నారు. మీరు ఇప్పుడు తన దగ్గరికి డిఎం దగ్గరికి వెళ్తే మిమ్మల్ని అసలు కాళ్ళ కింద చెప్పులాగా తీసేస్తారు. దయచేసి వెళ్ళకండి. ఓకేనా? మీరు సహనంగా ఉండమని దేవుడు మీకు చెప్తున్నాడు. మీకు రాబోయేవి అన్ని మంచి రోజులే, మీరు ఇప్పుడు సహనంగా ఉంటే. ఎందుకంటే డిఎం పరిస్థితి కూడా బాగాలేదు. ఈ టైంలో వెళ్ళారంటే మిమ్మల్ని మీరు కూడా ట్రిగర్ అవుతారు దాంట్లో. ఓకేనా? మీరు కూడా ట్రిగర్ అవుతారు, మీరు కూడా దూరం అవుతారు. దూరం కాకండి ప్లీజ్. నేనున్నా కదా, మీకు చెప్తున్నా కదా. ఎందుకంటే మీరు ఎంత కన్ఫ్యూజన్లో ఉన్నా పర్లేదు, నేను చెప్తున్నా, ఇది మీది పూర్వజన్మ బంధం. పూర్వజన్మలో మీరు భార్య భర్తలు. ఓకేనా? మీరు మీ గురించి మీరు తన గురించి ఎంత తపిస్తున్నారో తను కూడా మీ గురించి అంతే తపిస్తారు. అట్లా అవుతుందా కాదా అంటే 100% అవుతుంది. నమ్మండి, నమ్మాలి, అంతే, ఇంకేం చేయలేం. ఓకేనా? ఓకే, thank you అండి. Have a nice weekend.